ఒకప్పుడు పచ్చని కొండల మధ్య ఉన్న ఒక చిన్న గ్రామం దగ్గర విశాలమైన అడవి ఉండేది. ఆ అడవిలో భయంకరమైన ఒక పులి నివసిస్తూ ఉండేది. దాని గర్జన వినగానే జంతువులన్నీ వణికిపోయేవి. అదే అడవి అంచున కొన్ని మేకలు తమ పిల్లలతో కలిసి మేత మేస్తూ ఉండేవి. వాటిలో ఒక చిన్న మేకపిల్ల చాలా అమాయకంగా కనిపించినా అది చాలా తెలివైనది. ఒకరోజు మేకలు మేత మేస్తూ ఉండగా అకస్మాత్తుగా అడవిలో నుంచి భయంకరమైన గర్జన వినిపించింది. అంతలోనే పులి వచ్చేసింది. అన్ని మేకలు భయంతో పారిపోయాయి. కానీ ఆ గందరగోళంలో ఆ చిన్న మేకపిల్ల ఒంటరిగా మిగిలిపోయింది. పులి నెమ్మదిగా దగ్గరికి వచ్చి క్రూరంగా చూసింది.
ఇప్పుడు నువ్వు నా ఆహారం. ఇప్పుడు నువ్వెలా తప్పించుకుంటావో చూస్తా.
మేకపిల్ల మొదట భయపడింది. కానీ వెంటనే తన మనస్సు నిబ్బరం చేసుకుంది. భయపడితే చావు ఖాయం, తెలివిగా ఆలోచిస్తే బతకవచ్చు అని అనుకుంది. మేకపిల్ల ధైర్యంగా పులిని చూసి అంది,
పులిగారు, మీరు నన్ను తినే ముందు మీరు నాకు మూడు నిజాలు చెప్పాలి.
సరే, చెప్పు.
నువ్వు అడవికి రాజువి, నీకు బలం ఎక్కువ.
మేకపిల్ల మొదటి నిజం చెప్పింది. దానికి పులి గర్వంగా తలూపింది. రెండో నిజం చెప్పింది.
నేను మా మేకల దగ్గరికి వెళ్ళి నన్ను పులి తినకుండా వదిలేసింది అని చెప్పినా వాళ్ళు నమ్మరు.
ఇది నిజమే కదా అంది మేక. దానికి పులి నవ్వుతూ అవును అని తల ఊపింది. ఇక మూడో నిజం మేకపిల్ల నెమ్మదిగా ధైర్యంగా అంది,
చాలాసేపటి నుంచి నేను నీ ముందే నిలబడి ఉన్నాను. నువ్వు నన్ను చంపలేదు. నువ్విప్పుడే తిన్నావు కాబట్టి నీకు ఆకలి లేదు
అంది మేక. ఆ మాటలు విన్న పులి ఒక్కసారిగా ఆలోచనలో పడిపోయింది.
ఇంత చిన్నది.
ఇంత తెలివిగా ఎలా మాట్లాడుతోంది?
మాట్లాడుతుంది అనుకున్నది. పులికి ముచ్చట వేసింది. అది నవ్వుతూ అంది,
నిజమే, నువ్వు చాలా తెలివైన దానివి. నిన్ను తినడం నా స్థాయికి తగ్గది కాదు. పో, నీ ప్రాణాలు నీ తెలివితోనే కాపాడుకున్నావు.
అని చెప్పి పులి అడవిలోకి వెళ్ళిపోయింది. మేకపిల్ల ప్రాణాలతో బయటపడింది. ఆ రోజు నుంచి అడవిలో ఒక మాట ప్రసిద్ధి అయింది. బలం ఉన్నవాడు గొప్ప కాదు, తెలివి ఉన్నవాడే నిజంగా గొప్పవాడు.
If you like this video, give it a small like and subscribe to our channel. We will meet again in the next video.